అల్లు అర్జున్ అంచెలంచెలుగా తన టాలెంట్ ని ఇంప్రూవ్ చేసుకుని ఐకాన్ స్టార్ గా ఎదిగాడు. ఎంత సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్నా అది కేవలం లాంచింగ్ వరకే ఉపయోగపడుతుంది. స్టార్డమ్ పొందాలంటే ఖచ్చితంగా టాలెంట్ ఉండాల్సిందే. అలాంటి టాలెంట్ తోనే పుష్ప the rise చిత్రంలో పుష్పరాజ్ గా మెప్పించి పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప the rule ని రూపొందించేందుకు సన్నాహాలు చేస్తున్నాడు డైరెక్టర్ సుకుమార్. ఎర్రచందనం కూలీ పుష్పరాజ్ గా పుష్ప 1 లో మెప్పించాడు అల్లు అర్జున్. మరి తన ధైర్య సాహసాలు, తెలివితేటలతో స్మగ్లింగ్ సిండికేట్ కి బాస్ గా ఎలా రాణిస్తాడో పుష్ప 2లో రివీల్ చేయబోతున్నాడు. బన్నీ అని ముద్దు పేరుతో సన్నిహితులు అల్లు అర్జున్ ని పిలుస్తారు. సన్ ఆఫ్ సత్యమూర్తి చిత్రంలో బన్నీతో కలిసి నటించాడు ప్రఖ్యాత కన్నడ స్టార్ ఉపేంద్ర. రీసెంట్ ఆయన నటించిన గని చిత్రం ప్రమోషన్స్ లో son of Satyamurthy cinema shooting అనుభవాలను గుర్తు చేసుకున్నాడు. బన్నీ షూటింగ్ లొకేషన్ లో ఎంతో సరదాగా ఉంటాడని చెప్పారు ఉపేంద్ర. నాకు ఇష్టమైన వంటకాలను బన్నీ తన ఇంటి నుంచి తెప్పించేవాడు. నన్ను ఓ గెస్ట్ లా చూసుకున్నాడు అని చెప్పారు. మీకు ఎక్కువ ఆనందాన్నిచ్చేది ఏది అని బన్నీని ప్రశ్నించానని చెప్పారు ఉపేంద్ర. షూటింగ్ లో పాల్గొనటమే తనకి ఆనందాన్నిస్తుందని జవాబిచ్చారట బన్నీ.